ఇదిగో ఓ పిచ్చుకా, ఇదిగో నిన్నే పిచ్చుకా పిలిచేది.
దాని గొంతు విని పిచ్చుక తలుపు తెరుచుకుని బయటికి వచ్చింది.
పిచ్చుక, నన్ను కూడా మీ ఇంట్లోకి రానివ్వు. నా గూడు కొట్టుకుపోయింది. అలాగే నాకు ఆరోగ్యం కూడా బాగోలేదు.
ఓ, నువ్వు నాకు ఏం చేసావని నేను నీకు సహాయం చేయాలో చెప్పు కాస్త.
డ్రీంల్యాండ్ అడవిలో ఒక కాకి నివసిస్తూ ఉండేది. అది జీవితాన్ని గడిపే విధానం మిగిలిన పక్షులకన్నా భిన్నంగా ఉండేది.
పిచ్చి జంతువులు రోజూ గంటల తరబడి కష్టపడి ఆహారం కోసం వెతుకుతాయి. అలాగే కష్టపడి వాటిని ఇంటికి తీసుకొని వస్తాయి. కష్టపడి ఆహారం కోసం వెతుకుతాయి. కానీ నా లెక్క అందరికన్నా వేరే ఉంటుంది.
పిచ్చుక ఒక పండుని ఎంతో కష్టపడుతూ దాని కాళ్ళతో పట్టుకుని అది గూటికి తీసుకురావడం ఆ కాకి చూసింది.
అరే పిచ్చుక, ఈరోజు నువ్వు రావడానికి చాలా ఆలస్యమైంది. ఎందుకని? నేను ఎప్పటినుండో నీకోసం ఎదురుచూస్తున్నా.
తప్పకుండా నా ఆహారం దొంగతనం చేయాలనుకోనుంటావు. అందుకే నా కోసం ఎదురుచూస్తున్నావేమో.
అరే, అలాంటిదేమీ లేదులే. ఇందాక మీ చిన్న తమ్ముడు నీ గూటి దగ్గరికి వచ్చి వెళ్ళాడు. తను చాలా ఏడుస్తున్నాడు.